ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ దేవుని సువార్త ప్రకటించుట కొరకై అనేక ప్రాంతాల్లో దేవుని గురించిన వాక్యాలు ఇలాగ అనేక మందికి చూపించడం జరుగుతూ వస్తుంది. కాబట్టి చాలా మంది ఈ యొక్క వాక్యాలను చదువుకుంటూ ఉన్నారు. అలాగే వారు అడుగుతా ఉన్నారు, ఏంటండి ఇది పెట్టుకొని తిరుగుతున్నారు అని. ఎందుకంటే ఈ గోవాలో చాలా మంది టూరిస్టులు వస్తారు, టూరిస్టులు వస్తారు. వారికి దేవుని గురించి విషయం తెలియదు. ఎందుకంటే కేవలం వారు ఫొటోస్కు మాత్రమే దిగడానికి వస్తూ ఉన్నారు. చూస్తారు కదా, చాలా మంది అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారు. అసలు యేసు గురించి విషయాలు తెలియదు, ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వచ్చినట్లు కనిపిస్తూ ఉంది. బట్ ఇప్పుడు నేను మీకు తెలియచే విషయం ఏంటంటే, రక్షణ పొందుట కొరకై ఎవరైనా సహాయం చేయగలరు. మనం ఎలా రక్షించబడాలి, ఎలా how to save, ఎలా మనం రక్షించబడాలనే విషయాన్ని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇప్పుడు చూసినట్లయితే ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ దేశం యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధ ప్రదేశాలలో, యుద్ధ సమయాల్లో ఎలాంటి యుద్ధం అంటే అది అంతమైపోయే పరిస్థితి కనబడతా ఉంది. అంతమయ్యే పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్ మనం ఉంటా ఉన్నాం. అనేక ప్రాంతాల్లో తిరిగి దేవుని సువార్త ప్రకటించాక తర్వాత నిన్న పంజిమ్లో కానీ తర్వాత ఇంకొన్ని చోట్ల కూడా మీటింగ్లు కూడా అటెండ్ కావడం, దేవుని యొక్క పరిచర్య చేయడం, వాక్యం కూడా ప్రకటించడం కూడా జరుగుతూ వచ్చింది. చాలా అద్భుతమైన వర్తమానం చాలామంది వింటూ వచ్చారు. చాలామంది దేవుని వాక్యాన్ని ఆశ్రయిస్తూ వచ్చారు. కాబట్టి అలాగా దేవుడు కార్యం జరిగిస్తూ వస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ ప్రాంతాన్ని నాకు చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఒకవైపు ఇంత మునుపు క్రైస్తవ్యం యేసుక్రీస్తు ఆత్మతో నింపబడిన ఇది ఇప్పుడు హృదయంలో నాకు వేదన అయిపోయింది. కొన్ని ప్రదేశాలు నేను దర్శించినప్పుడు, కొన్ని ప్రదేశాలు నేను చూసినప్పుడు చాలా బాధతో నేను ఉంటూ వచ్చాను. ఎందుకంటే ప్రతి చోట వైన్, సారాయి తాగడం, తిరగడం, ప్రజలు వస్త్రధరణ, వారి యొక్క వేషధరణ చూసినప్పుడు ఆత్మీయత లేదే అనిపిస్తూ ఉంది. ఆ తర్వాత చర్చిలకు కూడా వెళ్ళినప్పుడు చర్చిలు దేవుని యొక్క ప్రేమతో వారు ఎంతో ఎంతో ప్రేమతో వారు నన్ను ఆహ్వానిస్తూ, గౌరవిస్తూ, రెస్పెక్ట్ ఇచ్చి, చాలా ప్రేమించి ఆదరిస్తూ వచ్చారు. అయితే ఈ ప్రాంతాల దేవుని యొక్క భయం తగ్గిపోతా వచ్చింది. ఇప్పుడు మనము ఇస్రాయెల్ దేశము, అదేవిధంగా ఇరాన్ ప్రాంతాల్లో యుద్ధ వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యుద్ధ వాతావరణం ఎందుకు కొనసాగుతుంది? ఇది ఎలానే జరుగుతుందా? ఇక ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉందా? ఇక ఆగదా అంటే, యుద్ధం గురించి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ముందుగానే మాట్లాడుతూ వచ్చాడు. ప్రపంచ నలుమూల దేశాలను తీసుకొని ఇస్రాయేల్ దేశం మీదకి యుద్ధం చేయడానికి వస్తాయి. ఇరానే ఇరానే కావచ్చు, ఇరాకే కావచ్చు, టర్కీ కావచ్చు, అనేక దేశాలు అనేక ప్రాంతాల్లో రావడం జరుగుతూ వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మరి సేవ్ చేయడం జరుగుతుందా? వీళ్ళు యుద్ధం చేస్తా ఉన్నారు, వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. దేవుడు ఏమంటున్నాడు? యుద్ధం మూలమా? కాదు, యుద్ధం మూలమైంది కాదు. ఈ యుద్ధం వలన ప్రాణాల నష్టం కలుగుతుంది, ఆస్తి నష్టం కలుగుతుంది. ఇస్రాయెల్ దేశము వన్ డేకి రెండు వేల ఐదు వందల కోట్లు పెడతా ఉంది మిజల్స్ వేయడానికి. ఎంత నష్టము, ఎంత ప్రాణ నష్టం కలుగుతా ఉంది, పెద్ద పెద్ద ఆస్తులు పోతా ఉన్నాయి. దీనివల్ల ప్రయోజనం ఏముంది? ప్రభు అన్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తా. శాంతి కొరకు ప్రయాసపడుతున్నాడు యేసు ప్రభు వారు. శాంతిని ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తా ఉన్నాడు. శాంతి కొరకే ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆ శాంతి ఇప్పుడు కనబడట్లేదు. దేవుని యొక్క ప్రవచనం, వారు ముందుగా ఇలా చేయబోతున్నారని దేవుని ప్రవచనం ఉంది కాబట్టి ఆ ప్రవచనాన్ని బట్టి ఈ ప్రాంతాల్లో కూడా అనేక ప్రాంతాలు జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సువార్త భారం కలిగి అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త నడిపించడానికి దేవుడు సాయం చేస్తూ వచ్చారు. నిన్న కూడా లైవ్ ఇవ్వడానికి, వర్తమానం లైవ్ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేశాం, కానీ అది రాలేదు. ఆ తర్వాత ఇప్పుడు కూడా వస్తుందో రాదో అన్నట్లుగా ఉంది, ఎప్పుడు కట్ అవుతుందో తెలియదు. కాకపోతే ఈ వర్తమానం మీరు వింటారని, ఈ ప్రాంతము ఇదంతా పోర్చుగీస్ వారు కట్టారు. లోపలికి ఇంకా నేను వెళ్ళాల, వెళ్ళకుండా ఈ వచ్చేవారందరూ సువార్త చదువుతా ఉన్నారు, వాక్యము చూస్తా ఉన్నారు. ఈ వాక్యము చదివి వాక్యాన్ని వినడానికి కూడా వారు ఒక తీర్మానం కలిగి ఉన్నారు. కాబట్టి దాని కొరకని మేము ఈ సువార్త ప్రకటించడానికి దేవుడు అనేకమైన కృప ద్వారా సహాయపడుతుంది. కొన్ని ఆటంకాలు ఏర్పడినా ఇలా పెట్టుకొని తిరగాలంటే చాలా ధైర్యం కావాలి. దేవుని వాక్యం అంటది, మనమే ఒక పత్రికలం అంటది, వేరే ట్రాక్స్, మనమే ఒక పత్రికలం. ఆ పత్రికలు దేవునికి సువార్త ప్రకటించే వ్యక్తులుగా మనం ఉండాలి. కాబట్టి కొంతమంది అయినా యేసుక్రీస్తు నమ్ముతారేమో, కొంతమంది అయినా దేవుని నమ్మి యేసుక్రీస్తు కొరకు జీవిస్తారేమో అనే విషయంతో నేను ఆలోచన చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రార్థన చేద్దాం దీని గురించి, ప్రాంతాల గురించి. ఏ ప్రాంతాలే కాదు, ఇక రాబోయే దినాల్లో కూడా అనేక చోట్ల కూడా మీటింగ్లకి ఆహ్వానిస్తా ఉన్నారు. ఎందుకు వదిలిపెట్టాలా? మీటింగ్ ఆహ్వానించారు, మీటింగ్కి వచ్చాము, వచ్చిన తర్వాత వాక్యం పంచుకున్నాము, వాక్యం అయిపోయింది. ఖాళీగా ఎందుకు ఎందుకు వాక్యం చెప్పి ఇంక నేను మౌనంగా ఉండాలనా? వాక్యం చెప్పి నేను మౌనంగా ఉండాలనా? కాదు, అనేక ప్రదేశాలకు వెళ్ళాలి, అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త నేను ప్రకటించాలి. ఆ జీల్తో ఆశతోనే ఇలా ట్యాగ్ వేసుకుని రావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క వాక్యాన్ని చూడండి, అందరు చదువుతా ఉన్నారా లేదా చూడండి. They are watching, అందరు చదువుతా ఉన్నారు. యుద్ధ వాతావరణం ఒకవైపు కలుగుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీరు మీ కుటుంబం రక్షణ పొంది మారు మనసు పొంది ప్రభు కొరకు సాక్షులుగా జీవించండి, దేవుని కొరకు సాక్షులుగా జీవించండి. దేవుడు సహాయపడతా ఉంటాడు. ఒకవేళ ఇంకా రక్షణ పొందకపోతే దయచేసి రక్షణ పొందడానికి సిద్ధం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు రక్తం గారుస్తూ వచ్చారు, ప్రాణం పెడుతూ వచ్చారు. ఆయన ఈ లోకము ఒకరోజు అంతమైపోయేదే. అంతమైపోయే లోకము, ఈ అంతమైపోయే లోకములో నువ్వు ఎంతకాలం ఉంటావు? అంతమయ్యే లోకంలో ఎంతకాలం ఉంటావు? కనుమూసే కాలం నీ వెరుగుదువా? కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. చూడండి, చాలా మంది చూస్తా ఉన్నారు ఈ వాక్యాన్ని. ఇలా ప్రకటించే ధైర్యం కావాలి, ఆ ఆశ కావాలా. నేనేదో ఆ, దేవుని సువార్త ప్రకటించడానికి ఇది నన్ను చూపించు, నన్ను చూపించు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఇప్పటికే ప్రపంచము లోతైన పరిస్థితుల్లోకి వెళ్ళడం జరుగుతూ వస్తుంది. ఏది ఎలా జరుగుతుందో తెలియదు, ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్తుందో మనకు తెలియదు. కాబట్టి రక్షణ పొంది మారు మనసు పొంది పాపక్షమాపణ పొందడానికి మీరు దేవుని కొరకు నిలబడండి. దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. మారు మనసు లేకపోతే ప్రభువా నన్ను క్షమించండి, నా హృదయంలోకి రండి, నా జీవితాన్ని మార్చండి అని ప్రభువుని అడగండి. దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు నేను ఈ యొక్క చర్చి దాదాపుగా పంతొమ్మిది వందల పదహైదు వందల డెబ్బై అనుకుంటారు కట్టారు. పదహైదు వందల డెబ్బై సంవత్సరాలు దీన్ని నిర్మించారు. నిర్మించిన తర్వాత ఇక్కడ ఆ, చాలా కష్టపడ్డాడు సెయింట్ జేవియర్. సెయింట్ జేవియర్ అయినా చాలా కష్టపడుతూ చాలా ప్రయాసపడుతూ వచ్చాడు. దాని ప్రభావం వలన ఈరోజు దేవుని యొక్క సువార్త ఈ ప్రాంతంలోనికి వచ్చిందంటే, ఆయన ప్రార్థన చేసుకునేటప్పుడు, ఆ, ప్రేయర్ చేసేటప్పుడు ఆయన సెయింట్ జేవియర్ అని ప్రేయర్ చేసేటప్పుడు ఆ, సముద్రంలో ఉండే ఆ, ఏమంటారు పీతలు ఉంటాయి చూడండి, అవి వచ్చి ఆయనకు సహాయం చేయడం, ఆయనకు నమస్కరించడం కూడా జరుగుతూ వచ్చింది. బుక్ ఇప్పుడే చూశాను, నేను చదివాను. కాబట్టి చూడండి, వీళ్ళందరూ దేవుని యొక్క సువార్తను వింటా ఉన్నారు, చదువుతున్నారు. ఇప్పుడు they don't know what is it, what what is what అని దేవుడు తెలియదు వారికి. కానీ దేవుని యొక్క సువార్తను వారు ప్రకటన చేస్తున్నారు, దేవుని గురించి విషయాలు నేర్చుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఈ చిన్న సువార్త కరపత్రిక చాలండి. మనం ఇలా చేసినట్లయితే కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, కొంతమంది ఇబ్బందికరంగా ఉండవచ్చు. బట్ వారు దేవుని సువార్తను ప్రకటిస్తారు కదా, వారు దేవుని గురించిన మాటలు వింటారు కదా, ఒక చిన్న ఆశతో మేము ఉన్నాం. దాని కొరకే దేవుని సువార్తను ఇదే నన్ను ప్రకటించడానికి దేవుడు సహాయపడ చాలా ప్రాంతాల్లో ఈ మీటింగ్ ముగించుకున్న తర్వాత అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను కూడా ప్రకటించడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. God will bless us. At the same time we have to know about God సాల్వేషన్. మనం దేవుని గురించి రక్షణ కూడా తెలుసుకోవాల్సిన భవిష్యత్తు ఉంది. అది వచ్చేసి చర్చి, ఇదంతా అదంతా చర్చి, అది పెద్ద చర్చి. అక్కడ ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి ఉదయకాలమున ఏడు గంటలకు సర్వీస్ జరుగుతుంది కొంకిణి భాషలో, గోవా. ఈ గోవాకు వాళ్ళు వచ్చి దేవుని గురించిన వాక్యాలు చెప్పి అనేక మందిని క్రీస్తు కొరకు రక్షణలోకి నడిపిస్తూ వచ్చారు. వర్షము ఎప్పుడు కూడా వర్షం పడతా ఉంది. దాదాపుగా ఆ ఆరు నెలలకు ఒకసారి, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇక్కడ వర్షం పడతా ఉంటుందని చెప్తా ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, యుద్ధ వాతావరణం జరుగుతూ ఉంది. ఎవరు ఎంతకాలం బ్రతుకారో తెలియదు. కాబట్టి ప్రకటించవలసిన బాధ్యత నీ మీద ఉంది. దేవుని గురించిన సువార్త ప్రకటించవలసిన బాధ్యత, అట్ the same time నీకు దేవుని గురించిన మాటలు, దేవుని గురించిన మాటలు ప్రకటించవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి కాబట్టి జాగ్రత్తగా విషయాలను మీరు గుర్తుపెట్టుకొని రక్షణ ఇంకా రక్షణ పొందకపోతే నీ కొరకు యేసుక్రీస్తు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఆయన ఆయన సజీవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన సహాయం చేస్తా ఉంటాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన దేవుడు మనల్ని నడిపించి బలపరుస్తారు. లోపల చర్చి కనబడుతుంది కాబట్టి మీకు చూపిస్తాను. లోపల కూడా చర్చిని, లోపల చర్చిని చూపిస్తాను, దయచేసి చూడండి. రండి, లోపల చర్చి చూపిస్తాను. Yeah, see here. Okay,
હા, હવે વરસાદ આવે એટલે અંદર જ જવું છે.
yeah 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 yeah
Jesus Christ coming soon. Very good. Do not sin. पाप कौन करता है? God will help you. May God give you peace. वाह वाह. Turn to please read the Bible.
Holy Bible है.
फिर कैसा रीड करेगा? You have to give the Bible, then only we can read, no?
Okay, you want to, you have to buy.
Buy, buying, no. Yeah, free we are distributing over here.
Where where?
There in their house.
Okay, free.
Go, go and get it free. Free copy. Bible.
Sure sure.
Coming from which place?
Andhra Pradesh. Yeah,
Roman Catholic.
Roman Catholic. Okay sir, thank you. చూశారు కదా, ఇప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా నన్ను లోపలికి ఆహ్వానిస్తూ వచ్చారు. చాలామంది చదువుతూ ఉన్నారు దేవుని వాక్యాన్ని. They are all are reading the Bible, the Holy Bible. దేవుని మందిరం ఇదంతా ఆ దినాల్లో నిర్మిస్తూ వచ్చారు. తీ, సరిగ్గా తీ, సరిగ్గా తీలే, తీ, ఏం కాదు.
ఉమ్. చూడండి, ఈ మందిరం అంతా నిర్మించడం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఆ, చూపిస్తా ఉన్నా. Offerings, okay, church followers. Yeah yeah.
ಕಾಣ್ತದೆ. ಕಾಣ್ತದೆ ಮತ್ತೀಗ.